స్థానిక సంస్థల ఎన్నికలు, బీసీ రిజర్వేషన్ల ఖరారుపై అధికార కాంగ్రెస్ పార్టీ కసరత్తును ముమ్మరం చేసింది. ఇదే అంశంపై చర్చించేందుకు ఈ నెల పదహారు, పదిహేడు తేదీల్లో రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశం కానుంది. ఇందులో సభ్యుల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుని ముందుకెళ్లాలని నిర్ణయించింది.
స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల ఖరారుపై కీలక నిర్ణయం దిశగా సర్కార్ సన్నద్ధమవుతోంది. ఇదే అంశం ఎజెండాగా ఈ నెల పదహారు లేదా పదిహేడవ తేదీన తెలంగాణ రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశం ఏర్పాటు చేయాలని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కు సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. ఈ భేటీలో రెండు అంశాలపై చర్చించి సభ్యుల అభిప్రాయాలు తీసుకోనున్నారు. ఇందుకు అనుగుణంగా తదుపరి నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు పీసీసీ వర్గాలు తెలిపాయి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం రాష్ట్ర ప్రభుత్వం పంపిన బిల్లు కేంద్రం వద్ద పెండింగ్లో ఉంది. ఒకవేళ దీనిపై సానుకూల స్పందన రాకుంటే ప్రత్యామ్నాయ మార్గాలేంటనే విషయాలపై పీఏసీ సభ్యుల అభిప్రాయాలు స్వీకరించనున్నారు. ఢిల్లీలో ధర్నా సహా వివిధ రూపాల్లో ఒత్తిడి తెచ్చినా కేంద్రం బీసీ రిజర్వేషన్ల అమలుకు చొరవ చూపటం లేదని ప్రభుత్వం, కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం అంచనా వేస్తోంది. స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకపోతే కేంద్ర నిధులు ఆగిపోవటం, క్షేత్రస్థాయిలో వ్యవస్థ అస్తవ్యస్తం కావటం లాంటి నష్టాలు ఉంటాయని అంచనా వేస్తోంది. దీనికి తోడు సెప్టెంబర్ ముప్పైలోపు స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయాలని హైకోర్టు ఆదేశించింది. ఈ గడువులోగానే స్థానిక ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తోంది. అయితే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తామని సీఎం సహా మంత్రులు ఇప్పటికే పలుమార్లు ప్రకటించారు. ఇందుకోసం రిజర్వేషన్ల అమలుకు జీవో ఇస్తే బీఆర్ఎస్ హయాంలో యాభై శాతం రిజర్వేషన్ల సీలింగ్ చట్టానికి వ్యతిరేకంగా భావించే అవకాశమున్నట్లు అంచనా వేస్తున్నారు. ఎవరైనా న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తే జీవో చెల్లుబాటు అయ్యే అవకాశం ఉండదని భావిస్తున్నారు. ఇందుకోసమే హామీ నిలబెట్టుకునేలా బీసీలకు పార్టీ పరంగా నలభై రెండు శాతం సీట్లు ఇవ్వాలని యోచిస్తున్నట్లు పీసీసీ వర్గాలు చెబుతున్నాయి. ఇదే సమయంలో బీసీల కోటాను కేంద్ర ప్రభుత్వం అడ్డుకుంటోందని క్షేత్రస్థాయికి తీసుకువెళ్లాలని కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం నిర్ణయించింది.